జై శ్రీమన్నారాయణ. ఒక వ్యక్తి గురించి అనారోగ్యం చేసినప్పుడు ఏం చేయాలి అని అడిగినప్పుడు అతని మానసిక స్థితి గురించి మనం తెలుసుకున్నాం కిందటి భాగంలో. ఆరోగ్యం కోసం ధనాన్ని, అనుకూలతను వెచ్చించేందుకు ప్రయత్నించేవాడి పొరపాటు బాగా గుర్తించాం. ఈ భాగంలో అలా ఒక చోటనున్న పుణ్యాన్ని మరొక చోట వాడుకోవటానికి ప్రయత్నించడం వల్ల మూడింటిని కోల్పోయే పరిస్థితి వస్తుంది. డబ్బు డబ్బు రూపంలో ఉన్నప్పుడు కంటిలో మందు కొనుక్కోవచ్చు, ఇంటిలో ఆవకాయ పెట్టుకోవచ్చు. కానీ డబ్బు ఆవకాయ రూపాన్ని పొందాక దాన్నే కంటిలో మందుగా వాడుకుందామంటే కడుపు నిండదు, కన్ను మండుతుంది. ఒక వ్యక్తి ధనపరంగా సౌఖ్యాన్ని పొందుతుంటే పుణ్యమే ధనంగా మారింది అని అర్థం చేసుకోవాలి. వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నాడంటే పుణ్యమే ఆరోగ్య రూపంలో సౌఖ్యాన్ని ఇస్తోందని గుర్తించాలి. పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ బాధతే కదా. పాపము వ్యాధి అయినప్పుడు ఆరోగ్యం పుణ్యం కాక ఏమవుతుంది? చుట్టూండే వ్యక్తులు సహకరిస్తున్నారంటే అది కూడా పూర్వపుణ్యమే. ఒక అంశము ఒక సమయంలో సహకారాన్ని, మరో సమయంలో సహాయ నిరాకరణను అందిస్తుంది. అంటే అది పుణ్యము కాక ఇంకేమనాలి? ఉదాహరణకు ఒక సమయంలో దెబ్బతిన్నవాడిపై జాలి చూపిస్తే ఇంకో సమయంలో దెబ్బలు తిని ఓడిపోయిన వాడిపై అగౌరవాన్ని చూపిస్తాం. అంటే అది పుణ్యమే, ఆ రూపంలో భాసిస్తోంది అంతే. కాబట్టి భౌతిక దృష్టి కలిగిన శని, శుక్ర, బుధులు మైత్రి కలిగి ఉన్నా ఆ మైత్రి స్వలాభాల కోసమే కొందరు తమ లాభప్రదమైన వ్యాపారంలో ప్రేమతో జాయింటుదారులను చేసుకుంటున్నామని పైకి అంటూ లోపల ఒకవేళ నష్టం వస్తే పంచుకోవటానికే కదా వీళ్ళు అనుకోవడాన్ని ఊహించవచ్చు. ఆ కారణం వల్ల లౌకిక దృక్కోణం గల వ్యక్తులు ఒకరికొకరు సహకరిస్తారని అనుకోవటం పరిపూర్ణమైన భ్రమ. అందుచేత శని, శుక్ర, బుధులు మిత్రులైనా ఒకరికి అనుబంధమైన పుణ్యం మరొక చోట ఏమాత్రమూ ఉపకరించదు. ఒకదానిని మరొకదాని చేత పూరిద్దామనుకుంటే మూడు కోల్పోయే పరిస్థితి ఎదురవుతుంది. అందువల్ల ధనలోపము కలిగినప్పుడు దానం చెయ్యాలి. నా దగ్గర లేదు కదా, ఉంటే దానం చేసేవాడిని, లేకుండా దానం ఎలా చేస్తాను అని మనను మనం సమర్థించుకోవటానికి ప్రయత్నం చేస్తుంటాం.
ఆదాన దోషేణ భవేద్దరిద్రః దారిద్ర్యదోషేణ కరోతి పాపం పాపాదవశ్యం నరకం ప్రయాతి పునః దరిద్రః పునరేవ పాపీ. దానం చేయనందువల్ల కలిగిన పుణ్యాలు కన్నా కుచేలుడిలా దరిద్రుడే అవుతాడు. ఎంత పుణ్యం లేకుంటే కృష్ణుడికి అతడు మిత్రుడవుతాడు. కానీ ధనరూపమైన పుణ్యం లేదన్నమాట. ఒక కథ చెబుతూ ఉంటారు. పొట్లకాయల వ్యాపారి రోడ్డు మీద పొట్లకాయలు అమ్ముకుంటూ ధనవంతుల ఇండ్లను చూసి తిడుతూ ఉండేవాడు, పిల్లికి బెచ్చం పెట్టరు అని. ఆ మాటలు విన్నాడు గాలవుడు అనే ఋషి. ఇదివరకెప్పుడో పాపం చేసుకున్నావు, దానం చేసుకోలేదు, నీవు దరిద్రుడిగా పుట్టావు. వాళ్ళని తిట్టి మరికొంత పాపమెందుకు సమకూర్చుకోవటం? ఆ దానమేదో నువ్వే చేయొచ్చుగా అన్నాడు గాలవుడు. నాకుంటే చేసేవాణ్ణండి, నాకే కదా అన్నాడు వ్యాపారి. మరి నువ్వెలా బతుకుతున్నావు అన్నాడు గాలవుడు. మా ఇంట్లో పొట్లపాదు ఉంది, రోజు 2-3 కాయలు అమ్ముకొని బ్రతుకుతాను అన్నాడు. సరే, వాటిలోనే ఒక పొట్లకాయ దానం చేయి అన్నాడు గాలవుడు. సరేనని మరుసటి నుండి ఓ పొట్లకాయ ఒక కాని దానం చేస్తూ తక్కినవి అమ్ముకొని బ్రతుకుతున్నాడు. దానం చేయని రోజు దుర్దినం అంటుంది ధర్మశాస్త్రం. అందుకని ప్రతిరోజు దానం చేయాలి. దానం చేయకుండా భోజనం చేయకూడదు అని చెప్పాడు గాలవుడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల.